Paneer curry చేయటానికి పన్నీర్ను ముక్కలుగా కట్ చేసుకుని కర్రీ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా పన్నీర్ను మెత్తగా చిదిమేసి ఇలా paneerburji చేస్తే కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయటం చాలా సులభం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ paneerburji వచ్చేసి చపాతీ, రోటీ, పులావ్ దేనిలోకైనా కూడా చాలా రుచిగా ఉంటుందండి. మరి ఈ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తున్నాను. Welcome to Vantalammi. నేను మోనికా. మీరు కనుక ఈ ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1.5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. బటర్ వలన మనకు మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇలా బటర్ మెల్ట్ అయిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని ఈ తరుగును కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత దీనిలో 2 పచ్చిమిరపకాయలు సన్నటి తరుగును యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అడుగు పట్టకుండా చూసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగిన తర్వాత దీనిలో 3 టొమాటోలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే టొమాటోను పేస్ట్ లాగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకుని కుక్ చేసుకోవాలి. టొమాటో మనకు సగం మగ్గిన తర్వాత ఒక స్పూను శనగపిండి, ఇది ఒక అర నిమిషం పాటు వేయించుకున్న శనగపిండిని వేసుకోవాలండి. ఈ శనగపిండి ఇలా వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక అర నిమిషం పాటు మగ్గించుకోవాలి. మనకు టొమాటో మగ్గిన తర్వాత ఆయిల్ అనేది దీని నుండి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత దీనిలో ఒక అర స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వలన కర్రీకు మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా వస్తుంది. మీ దగ్గర ఒకవేళ కాశ్మీరీ చిల్లీ పౌడర్ అవైలబుల్గా లేకపోతే నార్మల్గా ఇంట్లో యూస్ చేసే కారంనే యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వీటన్నిటినీ కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. ఇలా ఒక నిమిషం తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. అప్పుడు గరిటతో మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని దీనిలో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 2 నుండి 3 నిమిషాల పాటు అలా కుక్ అవనివ్వండి. 2-3 నిమిషాల తర్వాత దీనిలో పన్నీర్ను యాడ్ చేసుకోవాలి. పన్నీర్ వచ్చేసి నేను 200 గ్రాములు తీసుకున్నానండి. ఇలా పన్నీర్ను మెత్తగా చిదిమేసుకుని ఈ పన్నీర్ను వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పన్నీర్ను తురుముకుని కూడా వేసుకోవచ్చు. ఇలా పన్నీర్ను యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టుకుని ఈ కర్రీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. అలాగే మనకు ఈ కర్రీ నుండి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేటప్పుడు దీనిలో ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇలా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి 1 లేదా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే మనకు paneer కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ చేసుకోవటం చాలా సింపుల్, అలాగే దీని రుచి చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ అలాగే పులావ్లోకి రెగ్యులర్గా చేసే పన్నీర్ కర్రీస్ కాకుండా ఈసారి ఇలా పన్నీర్ బుర్జీని ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ paneer burji రెసిపీ మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you for watching.